నమస్కారం. నేను ఈరోజు మాచర్లలో జరిగినటువంటి సంఘటనల మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరులు, అతని ముఠా గత కొంతకాలంగా చేస్తున్నటువంటి దౌర్జన్యాల మీద నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. అయితే వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లు వేయటానికి వస్తే తెలుగుదేశం నాయకులు అడ్డుకున్నారు, అందుకనే గొడవలు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు మా పక్షాన ఉన్నారు, మేము వాళ్ళకి ఉద్ధారకులం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరులు, అతని ముఠా ఆరుగురిని హతమార్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో దాడులు దౌర్జన్యాలు పద్దెనిమిది, మాచర్ల నియోజకవర్గంలో డెబ్భై ఏడు పంచాయతీలు ఉంటే డెబ్భై నాలుగు దౌర్జన్యంగా ఏకగ్రీవం చేసుకున్నారు. ఇది ప్రజాస్వామ్యం, జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రజాస్వామ్యం ఇది. మాచర్ల మున్సిపల్ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు ఒక్క నామినేషన్ కూడా వేయనీయకుండా హింసాత్మకంగా అడ్డుకున్నారు. ఎవ్వరు నామినేషన్ వేసే పరిస్థితులు, పోలీసులు, వైసీపీ గుండాలు అక్కడ యథే యథేచ్ఛగా సైర వ్యవహారం చేశారు. దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి మా మాజీ M L A Bonda Umamaheswararao, M L C Buddha Venkanna, high court advocate Para కిషోర్లు అక్కడికి వెళ్తే వాళ్ళ కారు మీద తురుగా కిషోర్ అనేటువంటి ఒక గూండా వాళ్ళని చంపటానికి ఇంత పెద్ద దుంగ తీసుకొని ఆ అద్దాలు పగలు కొట్టుకుంటూ చేసినటువంటి దౌర్జన్యం మొత్తం దేశం చూసింది. అయితే ఆ తురుగా కిషోర్కి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? మున్సిపల్ చైర్మన్ పదవి కట్టుబట్టాడు. తాజాగా ఎన్నికల్లో పోలింగ్ బూత్ రెండు వందల రెండులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విచక్షణ కోల్పోయి తన సహజ నేర సంస్కృతిలో భాగంగా ఈవీఎంను ధ్వంసం చేశాడు. దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అతను పారిపోయాడు, విదేశాలకు వెళ్ళాడో తెలియదు, ఇతర రాష్ట్రాల్లో తలదాల్చుకుంటున్నాడో తెలియదు, హైదరాబాద్లో ఉన్నాడో తెలియదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడో తెలియదు. పోలీసులు మాత్రం ఎనిమిది బృందాలు వేసి ఎతుకుతున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. నువ్వు ఒక ఎమ్మెల్యేవే కదా, నీకు బాధ్యత లేదా, నువ్వు పారిపోతావా? ఇదా జగన్మోహన్ రెడ్డి ఇతన్ని భుజం మీద చేసి చాలా మంచోడు, ఇతను ఇంకా రేపు ప్రభుత్వం వస్తే ఇంకా పైన అంటే మంత్రి పదవి కట్టపెడతా, ఇతని ఓట్లేసి గెలిపించాడని చెప్పాడు ఈ మహానుభావుడు గురించి. ఆ సందర్భంగా మా polling Telugu Desam party polling agent Namburi Srinivasarao ఇది తప్పు, నువ్వు ఈవీఎంలు పగలకూడదు తప్పు అంటే అతను తల పగల పగలగొట్టారు.
అతన్ని హత్యా నేరం కింద అరెస్ట్ చేయకుండా గృహ నిర్బంధంలో పెట్టారు. ఎవరిని? ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. అయితే అక్కడ నుండి దొడ్డిదారిన వెళ్ళాడు, వెనక నుంచి వెళ్ళాడు, ముందు నుంచి వెళ్ళాడు తెలీదు. ఆ ఇంట్లో మాత్రం లేడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు అంటున్నారు. అంటే పోలీసులు చాలా జాగ్రత్తగా ఇతని మీద పెద్ద కేసులు రాబోతున్నాయని చెప్పి దాటించేశారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళే ముందు రోజు ఇతను తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అతనితో మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్కెచ్ ఆధారంగా అతన్ని పోలీస్ పోలీస్ ఆఫీసర్లు ఆ ఇంట్లో నుంచి బయటికి పంపించేశారు. గృహ నిర్బంధంలో పోలీసుల అధ అధీనంలో ఉన్నప్పుడు అతను ఎలా వెళ్తాడు పోలీసులు తెలియకుండా? అంటే పోలీసు వ్యవస్థ ఇప్పటికీ ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లోనే పనిచేస్తుంది అంటానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అయితే ఈ పెద్ద మనిషి ఏం చేశాడు? ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ హైదరాబాద్ వెళ్ళి సాక్షి టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చాడు. నేను వెళ్ళిపోయాను, పారిపోయాను అంటున్నారు, నేను రెండు గంటల్లో అనుకుంటే హైదరాబాద్ నుంచి నేను మాచర్ల వస్తానని చెప్పేసి బీరాలు పలికాడు. బీరాలు పలికాడు. అయితే బీరాలు పలికాడు. మరి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలీదు. ఎన్నికలు ముగిసి పది రోజులైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయకుండా ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తూ ఉంది. అంటే జవహర్ రెడ్డి దీన్ని నడుపుతున్నాడని చెప్పి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. జవహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుందా, C A C S C central election commission ఆధ్వర్యంలో నడుస్తుందా అనేది మాకు అర్థం కావట్లా. మొత్తం సిఎస్సి ఆధ్వర్యంలో లేకుండా జవహర్ రెడ్డి నడుపుతారు. వీటన్నిటి కారణం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తాబేదారుగా పనిచేస్తున్న జవహర్ రెడ్డి, వీళ్ళు కారణం. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హత్యా నేరం కింద అరెస్ట్ చేయాలని. ఎందుకు? శేషగిరిరావుని చంపుతానన్నాడు, తల పగలగొట్టాడు, అతను ఎక్కడో దాక్కొని వైద్యం చేయించుకున్నాడు, నిన్న వచ్చి చెప్పాడు ఇక్కడ. అయితే నేను ఈ సందర్భంగా ఏం చెప్తానంటే, ఆ మా అక్కడ ఉండేటువంటి ఎస్పీ ఆ మాచర్లలో, అతని పేరు రవిశంకర్ రెడ్డి ఏదో ఉంది పేరు, అతని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి చేయించాడు. ఇందులో ఎవరిని అనడానికి లేదు. ముఖ్యమంత్రి డైరెక్షన్లో పల్నాడు కాదు, పుంగనూరు కాదు, చంద్రగిరి కాదు, నరసరావుపేట కాదు, అన్ని చోట్ల కూడా ఈ విధ్వంస రచన జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆయన అలాంటి నిలిపాడు. రాష్ట్రం రావణ కాష్టంలా మారుతూ ఉంటే ఒక మాట లేదు, ఒక పలుకు లేదు, ఒక ఖండన లేదు, ఏం లేదు. ఆయన హ్యాపీగా అక్కడ ఆ దీవుల్లో తిరుగుతూ ఉన్నాడు. నేను ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మా పక్షాన ఉన్నారు, మేము వాళ్ళని ఉద్ధరిస్తున్నాం అని చెప్పి అంటున్నారు కదా. ఇతని హయాంలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఏ రకంగా హత్య కావబడ్డారో చూపిస్తా, చెప్తా.